హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆన్లైన్ షాపింగ్ చేసేవారికి భారీ షాక్ హెచ్చరికలు జారీ. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్న బ్లాక్ ఫ్రైడే సేల్స్ మొదలైపోయాయి. షాపింగ్ హడావుడి కూడా పెరిగిపోయింది. దీన్ని అదనుగా తీసుకున్న స్కామర్లు ప్రజలను దోచుకోవడానికి తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి జరిగే మోసాలు ఎనభై తొమ్మిది శాతం ఎక్కువని ఫోర్బ్స్ నివేదిక వెల్లడించింది. దాదాపు ఎనభై శాతం షాపింగ్ సంబంధిత ఈమెయిల్లు స్కామ్లుగా గుర్తించారు. వినియోగదారులను మోసం చేయడానికి ఈ స్కామర్లు గూగుల్ సెర్చింగ్ ఫలితాలను కూడా తారుమారు చేస్తున్నట్లు సమాచారం. బ్లాక్ ఫ్రైడే సేల్స్ సందర్భంగా చాలా మోసాలు జరుగుతున్నాయని Federal Bureau of Investigation online shopping చేసేవారికి హెచ్చరికలు జారీ చేసింది. బ్లాక్ ఫ్రైడే, సైబర్ మండే, మిగిలిన సెలవు సీజన్ల మోసాల నుంచి తమను తాము రక్షించుకోవాలని, మోసాల బారిన పడకుండా ఉండాలంటే తప్పకుండా అప్రమత్తంగా ఉండాలని ఎఫ్బిఐ పేర్కొంది. యుఎస్ మార్కెట్లో తొంభై శాతం ఆధిపత్యం చెలాయించే క్రోమ్, సఫారీ, ఎడ్జ్ వంటి ప్రసిద్ధ వెబ్ బ్రౌజర్ వినియోగదారులను కూడా ఎఫ్బిఐ హెచ్చరిస్తూ జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఆన్లైన్ షాపింగ్ చేసే సమయంలో ఆఫర్ లేదా డిస్కౌంట్ వాటిలో ఏమాత్రం అనుమానం అనిపించినా వెంటనే జాగ్రత్త పడాలి. ఆఫర్లు చూసినా మోసపోయి స్కామర్లకు బాధితులు అవ్వకండి. ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు ఈ స్కామ్లకు బలైపోతున్నారని ఎఫ్బిఐ వెల్లడించింది. స్కామర్ల చేతికి చిక్కితే సంపాదించిన డబ్బు, వ్యక్తిగత సమాచారం వంటి వాటిని దోచుకుంటారు. అయితే ఆన్లైన్లో కొంతమంది వస్తువులపై ఎక్కువ ఆఫర్స్ ప్రకటిస్తూ ఆకర్షిస్తారు. ఇది నిజమని నమ్మి డబ్బు చెల్లించి మీరు దాన్ని బుక్ చేసుకుంటే మీకు ఎప్పటికీ డెలివరీ రాదు. ఇలాంటి తరహా నాన్ డెలివరీ స్కామ్లు, నాన్ పేమెంట్ స్కామ్లు, గిఫ్ట్ కార్డ్స్ గిఫ్ట్ కార్డ్ మోసాలు జరుగుతుంటాయి. ఇలాంటివి అస్సలు నమ్మకూడదు.